హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome to All In One Smileys. Non veg అంటే ఇష్టం ఉన్న వాళ్ళు నాన్ వెజ్లో అన్నిటికంటే చికెన్ని చాలా ఇష్టపడతారు. అందులోనూ చికెన్ లెగ్ పీస్ అంటే ఇంకా ఇష్టపడతారు. కానీ చికెన్ లెగ్ పీస్ చేసుకోవాలి అంటే చాలా టైం, చాలా ఆయిల్ పడుతుందని ఎంత ఇష్టమున్నా అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈరోజు మనం తక్కువ ఆయిల్తో తక్కువ సమయంలో చికెన్ లెగ్ పీస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా లెగ్ పీస్ని శుభ్రం చేసి ఘాట్లు పెట్టుకొని ఒక బౌల్లో వేసి దానికి సరిపడా ఉప్పు, సరిపడా కారం, సరిపడా గరం మసాలా, సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క నిమ్మరసం వేసుకొని మసాలా అంతా చికెన్ లెగ్ పీసులకి బాగా పట్టినట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక లెగ్ పీసెస్ అన్నీ కుక్కర్లో వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇంకా విజిల్ పడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ మూత వచ్చాక మంచి కలర్ కోసం కొంచెం పసుపు వేసుకొని లెగ్ పీసులను వేరే సైడ్కి మార్చుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇంకా విజిల్ పడుతుంది అనగానే స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ పోగానే కుక్కర్ మూత తీసి చికెన్ లెగ్ పీసులన్నింటినీ మసాలాతో పాటు వెడల్పాటి కళాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో మసాలా అంతా చికెన్ లెగ్ పీసులకి మొత్తం పట్టేలా ఇటు అటు మారుస్తూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరి. ఎంతో రుచిగల perfect juicy juicy leg piece తక్కువ ఆయిల్తో తక్కువ సమయంలో రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం చూస్తూ ఉండండి All In One Smileys. Thanks for watching.